అత్యుత్తమ ధర్మం అంటే ఏమిటి? ఒకప్పుడు విజయపురం అనే రాజ్యంలో ధర్మసేన అనే ధర్మవంతుడు, జ్ఞానవంతుడు అయిన రాజు ఉండేవాడు. ప్రజలంతా ధనంగా, సుఖంగా జీవించేవారు. రాజు ప్రజలకు మంచి చేయడంలో ఎంతో ఆనందం పొందేవాడు. ఒకరోజు రాజు భిన్నమైన ఆలోచనలో పడిపోయాడు. నేను ఇప్పటివరకు అనేక దానాలు చేశాను. అన్నదానం, విద్యాదానం, వస్త్రదానం. కాని అత్యుత్తమ ధర్మం ఏది? మనిషిగా నాకు ఏది చేయడం గొప్ప ధర్మం అవుతుంది? ఈ సందేహం పరిష్కరించుకోడానికి రాజు తన మంత్రి సుమతిని పిలిపించాడు. సుమతి మంచి గుణగణ సంపన్నుడు, తాత్వికుడైన వ్యక్తి. రాజు అడిగాడు, సుమతి, నేను అనేక దానాలు చేస్తున్నాను, అనేక మంచి పనులు చేస్తున్నాను. కాని ఇందులో అత్యుత్తమ ధర్మం ఏది? సుమతి చిరునవ్వు నవ్వాడు. మహారాజా, దీనికి సమాధానం ఒక గొప్ప ఋషి వద్ద ఉంటుంది. మీరు ఇష్టమైతే ఆయనను కలిసి ఈ ప్రశ్న అడగండి. అలా వారు ఆ మహాఋషిని కలిసేందుకు అడవిలోకి ప్రయాణమయ్యారు. కొన్ని రోజుల ప్రయాణం తర్వాత వారు ఒక శాంతమైన ఆశ్రమానికి వచ్చారు. అక్కడ వేదస్వామి అనే మహర్షి తపస్సు చేస్తున్నాడు. వేదస్వామి కనిపించగానే రాజు గౌరవంగా నమస్కరించాడు. ఓ మహర్షి, నాలో ఉన్న సందేహాన్ని మీరు తీర్చండి. అనేక దానాలు చేశాను. కాని అత్యుత్తమ ధర్మం ఏది? వేదస్వామి ముసుగుగా నవ్వాడు. ధర్మసేన మహారాజా, నీ ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి ముందు నాతో మూడు రోజులు ఉండి నా ఆశ్రమ సేవలో పాల్గొనాలి. అప్పుడు నీకు ప్రత్యక్షంగా జవాబు తెలుస్తుంది. రాజు అంగీకరించాడు. మొదటి రోజ రాజు ఆశ్రమంలో ఉన్న వారందరికీ అన్నదానం చేశాడు. పేదలు, ఆశ్రమవాసులు ఎంతో సంతోషంగా తిన్నారు. రాజుకు ఆనందంగా అనిపించింది. రెండో రోజు విద్యార్థులకు విద్యాబోధ చేశాడు. వేదాలు, ధర్మశాస్త్రాలు చదివించాడు. విద్యార్థుల ముఖాల్లో ఆనందం చూసి రాజు గర్వపడ్డాడు. మూడో రోజు వేదస్వామి రాజుని పక్కలోని ఊరికి పంపించాడు. అక్కడ ఓ బ్రాహ్మణుడికి సహాయం చేయమని. రాజు వెళ్ళాడు. కాని ఊర్లో పరిస్థితి విషమంగా ఉంది. ఒక పేద కుటుంబం పస్తులతో ఉంది. వాళ్లకు సహాయం చేయాలని భావించాడు. తన దగ్గర ఉన్న ధనాన్ని వారికి ఇచ్చి, స్వయంగా ఊరి వారికి తిండి పెట్టించాడు. అప్పుడు వేదస్వామి వచ్చి నిల్చుండి ఇలా అన్నాడు. మహారాజా, నీవు చేసిన అన్ని పనులు మంచి పనులే. అన్నదానం, విద్యాదానం గొప్పవి. కానీ నీవు చేసిన చివరి పని ఒక పేద కుటుంబానికి అవసరమైన సమయంలో చేయడం, అదే అత్యుత్తమ ధర్మం. సమయంలో చేయబడే సహాయం, అవసరమైన సమయంలో చేయబడే మంచి, అదే అత్యుత్తమ ధర్మం. బ్రహ్మచారి తిన్నప్పుడు అన్నం గొప్ప కాదు, ఆకలితో అలమటించే వ్యక్తికి అప్పట్లో ఇచ్చే అన్నమే గొప్ప. విద్యార్హుడికి అప్పట్లో ఇచ్చే విద్య గొప్ప. అవసరం ఉన్నవారికి చేయడమే ధర్మం.